మంచి చేస్తున్నాం, మౌనం వద్దు, పథకాలు నిర్ణయాలను జనంలోకి తీసుకెళ్ళండి. సిఎల్పి మీటింగ్లో పార్టీ నేతలకు సీఎం రేవంత్ సూచనలు. నేటి నుంచి జూన్ 2 వరకు నియోజకవర్గాల్లో తిరగండి. వచ్చే నెల 1 నుంచి నేను జనంలోకి వస్తా. సోషల్ మీడియాలో దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి. బీజేపీ బీఆర్ఎస్కు ధీటుగా బదులు ఇవ్వండి. కులగణన మోదీ సర్కార్కు మరణ శాసనం. అందుకే తెలంగాణ సర్కార్పై ప్రధాని విమర్శలు. పార్టీ లైన్ దాటితే ఎవరిని ఉపేక్షించాం. మంత్రివర్గ విస్తరణపై ఎవరు మాట్లాడొద్దని వార్నింగ్. మొత్తానికి నెమ్మది నెమ్మదిగా నెమ్మది నెమ్మదిగా పట్టు సాధిస్తాండా revanth reddy కాంగ్రెస్ పార్టీ మీద. ఇక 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 ప్రజల నుండి ఆయనే ప్రజల ప్రేమను పొందాలి. ఆయనే ప్రజల ప్రేమను ఎట్లా పొందాలి, ప్రజల విశ్వాసాన్ని ఎట్లా పొందాలి, ప్రజల నమ్మకాన్ని ఎట్లా పొందాలి అనేది ఒక్కటి అర్థమైతే లేదు ఆయనకు. అదొక్కటే ఆయనకు అంతు చిక్కుతలేదు. ఏదో ఒక విషయంలో ఇప్పుడు కేసీఆర్ గారు రైతు భరోసాతోటి, ఆ రైతు బంధుతోటి మొత్తం రైతుల ప్రేమను మొత్తం పొందింది, వాళ్ళ నమ్మకాన్ని పొందిండు. దళిత బంధు అనే పథకంతో దళిత అభిమానాన్ని పొందిండు. 4000 పింఛన్తోటి వృద్ధుల అభిమానాన్ని పొందిండు. టీ హబ్ పేరుతోటి IT సెక్టర్ను మొత్తం అభిమానం పొందిండు. ఇట్లా కొన్ని ఇంకా నీరు, కరెంటు వీటితోటి ప్రజలందరి అభిమానాన్ని కేసీఆర్ చిరస్థాయిగా పొందిండు. అయితే ఏదో ఒక్క అంశంతో revanth reddy గారు ప్రజల విశ్వాసాన్ని పొందాలి, కానీ ఆ టెక్నిక్ తెలుస్తలేదు మరి revanth reddy గారికి. అగో అక్కడ revanth reddy గారు చాలా వెనుకబడి ఉన్నారు కేసీఆర్ గారి కంటే. కేసీఆర్ గారు అంటేనేమో స్వయంగా ప్రజా ఉద్యమాల నుండి నాయకుడిగా ఎదిగినోడు కాబట్టి ఆయనకు ఆ టెక్నిక్లు, ఆ జిమ్మిక్కులు అవన్నీ తెలిసినాయి. revanth reddy గారికేమో అవి తెలిసి పాడైతలేదు. ఆయన మొత్తం ఆయన రాజకీయ ప్రయాణం అంతా మేనేజ్మెంటే. ఎవరిని ఎట్లా మేనేజ్ చేయాలి, ఎక్కడ ఎవరిని నొక్కాలి, ఎక్కడ ఎవరిని పట్టాలి, ఎక్కడ ఎవరికి ఏం పెట్టాలి, ఎక్కడ ఏ పదవి ఎట్లా తెచ్చుకోవాలనేది ఈయన రాజకీయ ప్రయాణంలో ప్రధానంగా కనిపిస్తుంది. కాబట్టి ఇప్పుడు ఏమంటాడు ఈయనే, సోషల్ మీడియా దుష్ప్రచారాన్ని తిప్పికొట్టండి. అయ్యా, సోషల్ మీడియాకు నీ మీద దుమ్మెత్తిపోసే ఆనందమే లేదు. అసలు నీ మీద ఎందుకు దుమ్మెత్తిపోయాలి సోషల్ మీడియా? ఒట్టిగా ఒట్టిగా ఎందుకు దుమ్మెత్తిపోయాలి నీ మీద? నువ్వు ఏ పనులు అయితే చేస్తానని చెప్పినావో ఆ పనులు చేయలేదు కాబట్టి వాటిని అడుగుతున్నారు అంతే. నీ మీద సోషల్ మీడియా ప్రత్యేకంగా నిఘా పెట్టవలసిన అవసరం లేదు. గత ప్రభుత్వం ఉన్నది, గత ప్రభుత్వాన్ని పని కట్టుకొని సోషల్ మీడియా విమర్శించలే. వాళ్ళు కూడా కొన్ని పనులు చేస్తానన్నారు, అవి చేయలే. ఆ చేయని పనులను పట్టుకొని వాళ్ళు ఎక్కువ ప్రచారం చేసిండ్రు. ఇప్పుడు మీది కూడా గట్నే జరుగుతుంది. ఇప్పుడు ముఖ్యమంత్రి గారు వచ్చే నెల నుంచి మే 1 నుంచి మరి మండు టెండల్లో జనంలోకి వస్తానంటే గ్రామ పంచాయతీ ఎన్నికలకు ముహూర్తం సిద్ధం చేసినట్టు అర్థం చేసుకోర్రిగా. గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం సీఎం గారి పర్యటన మొదలు కాబోతున్నది. నాకు తెలిసి జూలై లేదా జూన్లో లేదా ఆగస్టులో గ్రామ పంచాయతీ ఎన్నికలకు పోతారు. నేను చెప్పిన బీసీ బిల్ ఒకటి, ఎస్సీ వర్గీకరణ ఒకటి, ఈ రెండు కంప్లీట్ చేసినాకనే ఈ గ్రామ పంచాయతీ ఎన్నికలకు వస్తారని చెప్పినా ఇగో అదే.
ఇక మోడీ గారి మీద మాత్రం కొంత ఒంటి కాలుతోటే లేచినట్టు కనబడుతుంది, కానీ ఇదేదో సయోధ్యలో భాగంగానే revanth reddy గారు ఈ స్థాయిలో విరుచుకపడతానులేమో అనిపిస్తాను. చూడు ఏమంటాడు, కులగణన మోడీకి మరణ శాసనం అంటాడు డైరెక్ట్గా. ఇంత స్థాయిలో మోడీ గారిని అంటానంటే ఇది మ్యూచువల్ అండర్స్టాండింగ్ తోటే అన్నట్టు అంటానులేమో అనిపిస్తుంది. ఇది నిజమైన కోపం కాదేమో అనిపిస్తుంది నాకైతే. ఇక ఇంకేమంటారు, మంత్రివర్గ విస్తరణపై ఎవరు మాట్లాడొద్దు, పార్టీ లైన్ కూడా ఎవరు దాటొద్దని ఆయన గట్టిగానే వార్నింగ్ ఇచ్చిండు.